అసలు షుగర్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఏంటి? షుగర్ని కంట్రోల్లో ఉంచుకోవాలంటే ఏం చేయాలి? అసలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ముఖ్యంగా Home remedies.
Okay అమ్మా, ఫస్ట్ థింగ్ షుగర్కి రాకుండా ఉండాలంటే ప్రతిరోజు థర్టీ.
తెలుసుకుందాం కాలర్తో మాట్లాడిన తర్వాత అండి.
ఓకే ఓకే చెప్పండి,
హలో, నమస్తే అండి.
హలో అండి.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
వైజాగ్ నుంచి అండి. నా పేరు జయలక్ష్మి.
జయలక్ష్మి గారు, చెప్పండి ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి.
అది కొవ్వు గడ్డలాగా వస్తుందండి, చిన్న గడ్డలు గడ్డలు అక్కడక్కడ ముక్కు మీద.
ఎక్కడండి, ఏ ఏ ప్లేసెస్లో?
ప్లేస్ అంటే చేతుల మీద వచ్చింది, చేతుల మీద వస్తుంది.
ఏమొస్తుందండి?
ఓకే, కొవ్వు గడ్డల్లాగా వచ్చాయట.
అచ్చా, అది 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 గడ్డ పే నొప్పి ఉందమ్మా, నొప్పి ఉందా ఏమన్నా?
నొక్కితే నొప్పి వస్తుందండి.
అదే న్యూరో ఫైబ్రో ఫైబ్రోమా అండి. ఫస్ట్ థింగ్ మీరు చేయాల్సింది ఏంటంటే ప్రతిరోజు యోగా చేయండి. అరగంట ఉదయం, అరగంట సాయంకాలం యోగా చేయండి. కొంచెము పర్ పసుపు తీసుకోండి మార్నింగ్ అండ్ ఈవినింగ్. కొంచెం ఇంత పసుపు, ఇంత పసుపు పసుపు ఉంది కదా, పసుపుని ఇట్లా గోళీలాగా చేయండి. కొంచెం వేప ఆకును దంచేసి దాన్ని కూడా గోళీలాగా చేయండి. ఒకటి పసుపు ఒక చిన్న ట్యాబ్లెట్ లాగా చేయండి, వేప ఆకును పేస్ట్ చేసి ట్యాబ్లెట్ లాగా చేసి ప్రతిరోజు తీసేసుకోండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మీరు కపాలభాతి చేయాలి. యోగాలో మీరు ప్రాణాయామంలో కపాలభాతి అంటారు, ఇలా చూపిస్తాను. ఉదయం ఉదయం ఒక అరగంట, సాయంకాలం అరగంట, రాత్రి అరగంట, రోజు మూడు సార్లు చేయండి తప్పకుండా మీకు. ప్లస్ ఈ మిల్క్ అనేది మానేసేసేయండి కొన్ని రోజుల వరకు. Millets ఫుడ్ తీసేసుకోండి. మీరు మిల్క్ మానేసేయండి, రైస్ మానేసేయండి, వీట్ మానేసేయండి కొన్ని రోజుల వరకు. ఓన్లీ మిల్లెట్సే తీసేసుకోండి. ఈ కపాలభాతి ఎక్సర్సైజ్ చేయండి. నేను తప్పకుండా మీకు తగ్గుతుంది. తగ్గు ఒకవేళ తగ్గకుంటే కింద తెలిసిన నెంబర్ నెంబర్తో కాంటాక్ట్ చేయండి, తప్పకుండా మీకు సహాయం చేస్తాం మేము. Thank you.
Okay, next కాలర్తో మాట్లాడదామండి. హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
అమలాపురం నుంచి అండి, దుర్గా అండి.
ఓకే దుర్గా గారు, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేయండి.
బొల్లి మచ్చలకి ఏమన్నా రెమెడీ ఉందా?
దుర్గా గారు, అచ్చా బాడీ పెయిన్స్ అమ్మా,
ఒళ్ళు మ
బొల్లి మచ్చలండి, విటిలిగో అండి.
బొల్లి మచ్చలు.
బొల్లి మచ్చలకమ్మా. అచ్చా అచ్చా ఓకే అన్నమ్మా. ఫస్ట్ థింగ్ ఏంటంటే బొల్లి మచ్చలకు చాలా కారణాలు ఉన్నాయి. ఈ కలర్స్ వాడడం వల్ల మీరు ఈ కలర్స్, సపోజ్ మనం హోటల్కి వెళ్తాం, పాలక్ పనీర్ అని ఆర్డర్ ఇస్తాం, దానిలో వాడు పా ఆ పాలక్ గ్రీన్ కలర్ వేసేస్తారు. మనం ఫంక్షన్లో గోబీ మంచూరియా తింటాం, chicken pakodi, there are so many items are they they are adding artificial colours.
ఓకే
So artificial colours ఎక్కడెక్కడ ఉందో అవన్నీ తగ్గించేసేసేయండి.
okay
ప్లస్ వీలైనంత వరకు ఆర్గానిక్ ఫుడ్సే తీసేసుకోండి, వీలైనంత వరకు ఎంత వీలుంటే అంత. ప్లస్ ఒకవేళ మీరు మార్కెట్కి వెళ్ళి వెజి ఈ వెజిటేబుల్స్ కూడా ఏం చేస్తున్నారంటే వాళ్ళు పెస్టిసైడ్స్ స్ప్రే చేస్తున్నారు, కరెక్ట్? వాళ్ళకి ఏంటంటే పెస్టి రైతులు పెస్టిసైడ్స్ స్ప్రే చేయకుంటే వాళ్ళకు ఈల్డ్ రావడం లేదు. ఆ పెస్టిసైడ్స్ ఎఫెక్ట్ పోవడానికి మీరు ఎప్పుడైనా సరే వెజిటేబుల్స్ తీసేసుకొని వైట్ వెనిగర్ అని దొరుకుతుంది మార్కెట్లో, ఒక బకెట్లో వెజిటేబుల్స్ అనేసేసి వెనిగర్ వేసి అరగంట సేపు ఉంచి అప్పుడు కూరగాయలు వాడుకోండి. లేదు అంటే కొంచెం పసుపు కూడా వేసేయచ్చు. వేసేసి కొంచెం సేపు పెట్టేసి తీసేసుకోవచ్చు. ట్రై చేయండి. బొల్లి మచ్చలకు ఫస్ట్ థింగ్ మీరు ప్రాణాయామ చేయండి. సేమ్ టర్మరిక్, వేప వేప ఆకు వేప ఆకులు దాన్ని బాయిల్ చేసేసి వాటర్తో దాన్ని స్నానం చేయండి. లేదంటే వేప ఆకును చిన్న చిన్న బాల్స్ చేయండి. వేప ఆకు ప్లస్ పసుపు రోజు మార్నింగ్ ఈవినింగ్ తీసేసుకోండి. వెజిటబుల్స్, Vegetarian ఫుడ్ తీసేసుకోండి. బా మిల్లెట్సే తీసుకోండి. Millets one day one day ముందర ఒక ఎయిట్ అవర్స్ వాటర్లో సోక్ చేసేసి దాన్ని కుక్ చేసేసి వాడండి. ప్లస్ కపాలభాతి చేయండి. ప్లస్ మా వెల్నెస్ సెంటర్కి వచ్చారనుకోండి, మేము దానికి హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం ఇస్తున్నాం దానికి బొల్లి మచ్చల గురించి.